జూలై తొమ్మిదిన జరగనున్న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె విజయవంతం చేయాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ పిలుపునిచ్చారు. నాచారం చౌరస్తా పరిసరంలోని ఇండస్ట్రియల్ ఎంప్లాయీస్ యూనియన్ ఇతర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. Nacharam industrial employees union C I T U ప్రధాన కార్యదర్శి బి గణేష్ అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో పాల్గొన్న కార్మిక సంఘాల నేతలు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అమలు చేస్తుందన్న కార్మిక వర్గాన్ని బలదీసి నాలుగు లేబర్ కోడ్స్ను వెంటనే రద్దు చేయాలన్నారు.
సంఘాలు భాగస్వామ్యమైనాయి. అందులో బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘమైన భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ పక్షాన కూడా సంపూర్ణంగా ఈ సమ్మెలో భాగస్వామ్యం అవుతున్నాయి. భాగస్వామ్యం కావాలని చెప్పి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బీజేపీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వంలో కార్మికులకు వ్యతిరేకమైనటువంటి అనేక నిర్ణయాలు తీసుకొని నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఆ నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి కార్మిక సంఘాలుగా భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ గా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ దేశాన్ని అభివృద్ధి చెందజేస్తున్నాం, దేశాన్ని ముందుకు తీసుకుపోతున్నాం అని చెప్తున్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కార్మికులకు నష్టం చేసి కార్మిక వర్గాన్ని బలహీనపరిచి వాళ్ళ హక్కులను నిర్వీర్యం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకు నిరసనగా చేస్తున్నటువంటి ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి ఈ రోజు నాచారం ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఏదేమైనా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మొన్న పాశమైలారంలో జరిగినటువంటి ప్రమాదమే ఉదాహరణ. ఇలా కార్మికుల పక్షాన ఏమాత్రం ఈ ప్రభుత్వం ఉండలేదు, కార్మికులను చూస్తలేదు. కాబట్టి ఇది కార్మిక వ్యతిరేక ప్రభుత్వం అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అనేక సందర్భాలు నేను ఫోన్ పక్కన పెట్టుకొని పనుకోండి, నైట్ పన్నెండు గంటలకు ఒంటి గంట, వారానికి రెండు పొలం వస్తాయి భాస్కర్ అన్న నాకైతే వారానికి రెండు ఎక్కువ మన మిర్యాలు కూడా జీడిమెట్ల ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీల చైన్లు పోయినాయి అని, కాళ్ళు పోయినాయి అని, హార్ట్ అటాక్ ప్రాబ్లం వస్తుందని ఇట్లాంటివి వస్తుంటాయి. కాబట్టి ఇక్కడంతా స్థానిక కార్మిక నాయకులు మీరందరూ కార్మికులు కనుక ఇట్లాంటి విషయాలు మీకు చెప్పాలి. ఎక్కువైపోయినాయి. ఆ ఫ్యాక్టరీలలో నిత్యం అవి బయలుదేరైతే తిరుగుతుంటాయో అవి ఎప్పుడు కూలుగా ఉండాలి. ఆ కూలుగా ఉండే పరిస్థితి లేకుండా వాళ్ళు పాత మిషన్లు పెట్టి కక్కుతుబడి అవి పెట్టని కారణంగా అనేక పేలిపోతున్నాయి. లేక అనారోగ్యాలకు గురై అనేక మంది చనిపోవడం కూడా జరుగుతుంది. ఇలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో కార్మిక వర్గం కార్మిక వర్గాన్ని ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కేంద్ర ప్రభుత్వాలు నెట్టబడ్డాయి. కాబట్టి ఇలా మనం జాతీయ సంఘాలు, రాష్ట్రంలో సంఘాలు ఏదని చెప్పి అక్కడ ఇన్వాల్వ్ చేయక హాస్పిటల్కి వస్తారు, అర్ధరాత్రి పన్నెండు గంటలకు వస్తారు, అక్కడ వాడు కంప్యూటర్లో కొడతారు, మీ పేరు ఉండదు, ఎక్కడ వాళ్ళ పేషెంట్. ఇట్లాంటి డిమాండ్ కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎమర్జెన్సీ పేషెంట్కు నువ్వు ట్రీట్మెంట్ చేయాల్సిందే, ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు పొద్దున.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం మీద దాడి చేస్తుంది, కార్మిక చట్టాల్ని నిర్వీర్యం చేస్తుంది, కార్మిక హక్కుల్ని రద్దు చేసి పెట్టుబడిదారుల యొక్క ప్రయోజనాల కోసం నయా ఉదారవాద విధానాల్ని వేగవంతంగా అమలు చేస్తా ఉంది. గంటలు పెంపుదల, వేతనాల యొక్క నిర్ణయ విధానంలో అశాస్త్రీయత, అదేవిధంగా పర్మనెంట్ ఉద్యోగులు కాకుండా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ విధానం తీసుకురావడం, సామాజిక భద్రతా చర్యలకి తిలోదకాలు ఇవ్వడం అనేటువంటివి ఇందులో ప్రధానంగా ఉంది. సమ్మె జరుగుతుంది. తెలంగాణలో కూడా పది కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, అనేక స్వతంత్ర యూనియన్లు సమ్మెకి పిలుపునిచ్చాయి. అందులో భాగంగా నాచారం ప్రాంతంలో ఈ సభను జరుపుతున్నాం. తొమ్మిదో తారీఖు సభలో అందరూ కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని, సమ్మెతోనే బీజేపీ ప్రభుత్వానికి సమాధానం చెప్పాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.